నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రంలో నరసింహస్వామి జయంతి మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా సంప్రదాయ పర్వాలు చేపట్టారు. పారాయణము, హోమం నిర్వహించిన పూజారులు స్వామివారిని కాళీయ మర్దనుడిగా తీర్చిదిద్ది నిర్వహించిన తిరువీధి సేవోత్సవం నేత్రపర్వమైంది. ప్రధాన ఆలయంలో స్వామివారిని లక్ష పుష్పాలతో అర్చించారు. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో నరసింహస్వామి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివార్ల ఉత్సవమూర్తులకు వివిధ రకాల ఫలరసాలతో పల్లవోత్సవం నిర్వహించారు. అనంతరం నిర్వహించిన వసంతోత్సవం నేత్రపర్వమైంది. వేదమంత్రాల నడుమ స్వామివారిని అభిషేకించారు. తదుపరి స్వామి అమ్మవార్లను అందంగా అలంకరించి అష్టోత్తర శతనామార్చన, ధూపదీప నైవేద్యం, మంగళహారతి సమర్పించారు.
ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి నవరాత్రోత్సవాల్లో భాగంగా లక్ష తులసీదళ అర్చన జరిగింది. శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఈ వేడుక నిర్వహించారు. తొలుత వెదురు గంపల్లోని తులసీ దళాలను శిరస్సుపై ఉంచుకుని మంగళవాయిద్యాల నడుమ ఆలయ ప్రదక్షిణ గావించారు. నరసింహ సహస్రనామంతో తులసీదళార్చన అనంతరం కర్పూరహారతి సమర్పించారు. నెల్లూరు జిల్లా పెంచలకోనలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి విశేష పూజలతో పాటు శేషవాహన సేవ కన్నుల పండుగ నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. భక్తులు కర్పూర హారతులు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు.
అన్నవరం సత్యదేవుని వార్షికోత్సవాలు ఘనంగా జరిగాయి. తొలుత దర్బారు మండపంలో ప్రధాన ప్రవేశ స్థాళీపాక హోమాలు నిర్వహించారు. అనంతరం శ్రీ సత్యదేవుడు అనంతలక్ష్మి ఉత్సవమూర్తులను రావణ బ్రహ్మ వాహనంపై ఆసీనులను చేసి గ్రామోత్సవం నిర్వహించారు. దేవస్థానం చైర్మన్ రోహిత్, ఈవో సుబ్బారావు కొబ్బరికాయలు కొట్టి ఉత్సవాన్ని ప్రారంభించారు. వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. రాత్రి ఏడు గంటలకు ఉత్సవమూర్తులను తూర్పు రాజగోపురం వద్దకు తీసుకొచ్చిన అర్చకులు అరుంధతి నక్షత్ర దర్శనం చేయించారు. అన్నవరం సత్యదేవుని సన్నిధి భక్తులతో రద్దీగా మారింది. వారాంతం కావడంతో వివిధ ప్రాంతాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. స్వామివార్ల దర్శనం కోసం క్యూలైన్లలో బార్లు తీరారు. రద్దీ నేపథ్యంలో స్వామివార్ల దర్శనానికి రెండు గంటల సమయం పట్టింది. పెళ్లిళ్ల కాలం కావడంతో వ్రతం ఆచరించేందుకు రత్నగిరికి పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. తిరుపతి శ్రీ గోవిందరాజస్వామి ఆలయంలో బుగ్గోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మధ్యాహ్నం ఆలయ మహాద్వారానికి ఎదురుగా ఉన్న బుగ్గ పుష్కరిణి వద్దకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామి వారిని వేంచేపు చేశారు. అనంతరం స్వామి అమ్మవార్ల ఉత్సవర్లకు స్నపన తిరుమంజనం సమర్పణ ఆస్థానము నిర్వహించారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా! గోవిందా!
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద.
నంద్యాల జిల్లా అవుకులోని భూలక్ష్మీ సమేత చెన్నకేశవ ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. తొలుత అంకురార్పణ, కలశ స్థాపన, విశేష పూజలు నిర్వహించి ఆలయ అర్చకులు బ్రహ్మోత్సవాలకు శ్రీకారం చుట్టారు. అనంతరం సుందరంగా అలంకరించిన ప్రత్యేక వేదికపై కొలువుదీర్చారు. వేదమంత్రాలు, మంగళవాయిద్యాల నడుమ నిర్వహించిన స్వామి అమ్మవార్ల పరిణయోత్సవం భక్తులను పరవశులను చేసింది. ఈ కార్యక్రమానికి ఉభయదారులుగా హాజరైన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, బీసీ ఇందిరమ్మ దంపతులు స్వామివారికి పట్టువస్త్రాలు, మాంగళ్యము, తలంబ్రాలను సమర్పించారు. వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. ఏడు శనివారాల వ్రతం పూర్తి చేసుకున్న భక్తులతో పాటు వేసవి సెలవుల నేపథ్యంలో సాధారణ భక్తులు కూడా భారీగా తరలివచ్చారు. రద్దీ కారణంగా స్వామివారి దర్శనానికి దాదాపు మూడు గంటల మేర సమయం పట్టింది.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, గోవింద, గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద.
హైదరాబాద్ బీహెచ్ఈఎల్లోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ పంచాదశ బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా విశ్వక్సేన ఆరాధన, రక్షాబంధన, అగ్ని ప్రతిష్టాపన, స్వామివారికి లక్ష తులసి అర్చన, ధ్వజారోహణం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొన్నారు. తిరుపతిలో తాతయ్యగుంట గంగమ్మ జాతర వైభవంగా జరుగుతోంది. భక్తులు అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. గంగమ్మ తల్లి ఆలయానికి భక్తులు దొరవేషంలో చేరుకున్నారు. ఈ వేషాన్ని కైకాల రజక కులస్తులు అనువంశికంగా వేస్తారు. ఇతరులు ఎవ్వరూ వెయ్యరు. వారే ఊరంతా తిరిగి పూజలు అందుకుంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారికి స్వయానా చెల్లెలైన గంగమ్మ తితిదే తరపున తిరుపతి శ్రీ గోవిందరాజస్వామి ఆలయం నుంచి సారెను ఊరేగింపుగా తీసుకొచ్చారు. భక్తులు అమ్మవారికి పొంగలిని నైవేద్యంగా సమర్పించారు.
అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలంలోని గుర్రప్పగారిపల్లెలో శ్రీ చిన్నగంగమ్మ తల్లి జాతర ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అమ్మవారి ఉత్సవమూర్తిని ఊరేగించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు తరలివస్తున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం మందపల్లిలోని శ్రీ శనీశ్వర ఆలయం భక్తులతో రద్దీగా మారింది. శని త్రయోదశి సందర్భంగా నిర్వహించిన తిల తైలాభిషేకాలు, ప్రత్యేక పూజల్లో భక్తులు పాల్గొన్నారు. వేములవాడ రాజన్న క్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి రాజన్న ఆలయానికి భక్తులు తరలివచ్చి స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ కళ్యాణ కట్టలో తలనీలాలు సమర్పించుకుని ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించారు. ఆయా క్యూలైన్ల ద్వారా ఆలయంలోకి చేరుకున్న భక్తులు రాజన్నకు కోడె మొక్కు చెల్లించుకుని స్వామివారిని దర్శించుకుని తరించారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ. ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ. ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ. ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ. ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేదశ్రుతిమౌళి విభూష.
కడప జిల్లా వేంపల్లెలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో జయంతి మహోత్సవం ఘనంగా జరిగింది. ఉదయం ఆలయ అర్చకులు అమ్మవారికి విశేష పూజలు, పంచామృతాభిషేకం, కుంకుమార్చన నిర్వహించారు. మంత్రపుష్పం, మంగళహారతి సమర్పించారు. అమ్మవారిని తామరగింజలతో అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఆర్యవైశ్య మహిళా మండలి ఆధ్వర్యంలో లక్ష కుంకుమార్చన, లలితా సహస్రనామ స్తోత్ర పారాయణము, వాసవి నామ అష్టోత్తర నామావళి పఠించారు. సాయంత్రం వాసవి మాతకు సహస్ర దీపాలంకరణ, ఊంజల్ సేవ నిర్వహించారు.
మన్యం జిల్లా సీతానగరం మండలం వెంకటాపురం శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడు రోజుల పూజల అనంతరం ప్రాణప్రతిష్ఠ నిర్వహించారు. వేద పఠనం అనంతరం కలశాలతో శోభాయాత్ర నిర్వహించారు. ఆలయానికి చేరుకున్న అనంతరం జలాభిషేకం చేశారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత.
అభయాంజనేయ స్వామి వారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం విఘ్నేశ్వర పూజ పుణ్యాహవాచనం దీక్షా మహాసంకల్పంతో ప్రారంభపడి ఋగ్వేద, యజుర్వేద, అథర్వవేద మంత్ర సముదాయంతో నాలుగు వేదాల పక్షంగా నాలుగు వేద హోమగుండాల్లోని వేదపారాయణ హోమాదులతోటి ఇక్కడ అందరితోటి సామూహికంగా విఘ్నేశ్వర అర్చనలతోటి కార్యక్రమం ఈరోజు ప్రారంభించబడింది.
ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండలం గల్లిజెరుగుడలో ప్రతిష్టా మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి, ఆంజనేయ స్వామి విగ్రహాలను ఆలయంలో ప్రతిష్ఠించి విశేష పూజలు చేశారు. ఆలయ ప్రాంగణంలో వేద మంత్రాల నడుమ హోమం నిర్వహించారు. అనంతరం సుందరంగా అలంకరించిన ప్రత్యేక వేదికపై శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివార్లను కొలువుదీర్చి నిర్వహించిన పరిణయోత్సవం నేత్రపర్వమైంది. సాయంత్రం స్వామి అమ్మవార్లను పల్లకీలో కొలువుదీర్చి గ్రామోత్సవం నిర్వహించారు. అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలం ఈటమాపురంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ఆదివారం ప్రారంభం కానున్నాయి. ఈ ఉత్సవాలు ఈ నెల పదిహేడవ తేదీ వరకు కొనసాగుతాయి. ఉత్సవాల్లో భాగంగా పదహారున రథోత్సవం జరుగుతుంది.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.